హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీ రెసిపీ అయితే పోస్ట్ చేశాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే కనుక ఒక అర కేజీ వరకు స్వీట్ పొటాటోని తీసుకొని కాస్తంత సాల్ట్ వేసుకొని మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత పైన ఉన్న తొక్కనైతే ఇలా తీసేయండి. ముందుగానే తొక్క తీసేసి కూడా ఉడకబెట్టుకోవచ్చండి, అలా అయినా పర్వాలేదు. లేదు అంటే ఈ విధంగా ఉడకబెట్టేసి పైన ఉన్న తొక్కనైతే తీసుకోండి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవన్నింటినీ మీకు కుదిరితే కనుక వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఇలా అన్నింటినీ తొక్క తీసుకున్న తర్వాత ఏదైనా ఫోర్క్ కానీ లేదంటే స్పూన్ కానీ తీసుకొని ఇలా మెత్తగా లమ్స్ ఏమీ లేకుండా స్మాష్ చేసుకోండి. మనం దుంపలు అనేవి మెత్తగా ఉడకబెట్టుకుంటే పెద్దగా కష్టపడవలసిన అవసరం ఉండదండి. అందుకే ఉడకబెట్టేటప్పుడే కాస్తంత మెత్తగా ఉడకబెట్టుకోండి. ఇలా ఉడకబెట్టుకున్న దుంపల్ని స్మాష్ చేసేసుకోండి. ఇలా స్మాష్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు పంచదారని వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే స్వీట్ పొటాటో కాస్త స్వీట్గానే ఉంటుంది కదా. నెక్స్ట్ అయితే కనుక ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కానీ లేదంటే మైదా పిండిని కానీ వేసుకోండి. వేసుకొని ఇవన్నింటినీ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని కాస్తంత ప్రెస్ చేసేస్తే లైక్ ఎలా అంటే అప్పాల్లాగండి. ఇలా ప్రెస్ చేసేసి అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. అన్నీ రెడీ చేసుకున్నాక మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఈవెన్గా అన్నీ ఒకే సైజులో వచ్చేటట్టు అయితే కనుక మీరు మొత్తం రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అంతా మనకేమీ అయిపోదండి, కానీ ఒక మూడు స్పూన్ల వరకు వేసుకొని అది వేడైనాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆ బిళ్ళల్ని, స్వీట్ పొటాటోతో చేసిన బిళ్ళల్ని అయితే కనుక అన్నింటినీ వేసేయండి. వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక దీని వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పుకుంటూ రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయటం వల్ల పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ఈ స్వీట్ పొటాటోతో అయితే కనుక ఈ రెసిపీని అస్సలు స్కిప్ చేయకండి, ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే ఒక వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా చేస్తూ ఉంటాను. మా అబ్బాయికి చాలా చాలా ఇష్టము. అలాగే పంచదార ప్లేస్లో బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు. అలాగే ఎంత ఆయిల్ లేకుండా టిక్కీలా అంటే మనం టిక్కీలు చేస్తాం కదండి, ఆ విధంగా కూడా కూడా ఫ్రై చేసుకోవచ్చు. అలా మంచి కలర్ వచ్చాక రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి అయితే బయటికి తీసేసి వీటిని అయితే సర్వ్ చేసుకోవడమే. ఇంకేమీ సైడ్గా ఏం అవసరం లేదండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసి ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ అండి కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. బాయ్.